నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేసే కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ AP municipal workers and employees union నాయకులు నగర మేయర్ శ్రవంతి జయవర్ధన్, కమిషనర్ సూర్యతేజకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మికులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు వారి సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఎవరు రాలేదు సార్.
చేసామని చెప్తున్నారు.
లేదు, ఇవ్వలేదు.
ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయండి.
డిసెంబర్ 5 వచ్చింది 1500, అంతకుముందు వచ్చినవి వేరు. డిసెంబర్ 5 1500. ఎందుకంటే
విజయవాడ అప్పుడు ఎక్కువ తెప్పించాం ఫస్ట్.
చెప్పాం, మీరు కూడా కాస్త జోక్యం చేసుకుని కమిషనర్ కూడా అప్పుల కోసం వాళ్ళ కుటుంబ అవసరాలు తీరక కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, మున్సిపల్ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో అనేక సంవత్సరాల నుండి కార్మికులు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ విషయాల్ని పాలకులకి, అధికారులకి కౌన్సిల్ సమావేశం సందర్భంగా లేదా నేరుగా ధర్నాల సందర్భంగా అర్జీలు ఇస్తూ పలు దఫాలు ఈ యొక్క సమస్యలు పరిష్కరించమని అనేక దఫాలు తెలియజేసిన చీమ కుట్టినట్టు కూడా కనీసం అంగుళం కూడా ముందుకి పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టకపోవడం అనేది చాలా విచారకరమైంది. ఈరోజు రివ్యూల పేరుతో మంత్రి గారు గాని అధికారులు గాని వీరందరూ కూడా ఖజానాన్ని నింపడానికి అవసరమైనటువంటి రివ్యూలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఖజానా నింపాలి అని అంటే కనీస మౌలిక సదుపాయాలైన మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వీధి లైట్లు ఇటువంటి సౌకర్యాలన్నీ కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఉద్యోగులు, కార్మికుల సమస్యల పరిష్కారం కాకుండా ఏ రకంగా అది సాధ్యమవుద్ది అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కార్మికులు చనిపోతే వారి వారసులకు ఎక్స్గ్రేషియా కోసం చెప్పులు అరిగేలా తిరుగుతా ఉన్నారు, ఉద్యోగాల కోసం చెప్పులు అరిగేలా తిరుగుతా ఉన్నారు. ప్రతి కార్మికుడి యొక్క అకౌంట్ బుక్, ఏటీఎం కార్డు ఈరోజు తండలు, అప్పుల వ్యాపారస్తుల దగ్గర ఈరోజు ఉంది. ఎందుకంటే చాలీ చాలినటువంటి జీతాలు, వచ్చే జీతంతో అవసరాలు తీరక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ వస్తే ఈరోజు వాళ్ళకి జీతాలు సరిపోయే పరిస్థితి లేదు, బిడ్డలకి కనీసం చిన్న బట్టలు కొనుక్కునేటటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో కార్పొరేషన్ లో ఉద్యోగులు, కార్మికులు అయి ఉండి కమిషనర్ గారు ఒక చిన్న హామీ ఇస్తే, ఒక చిన్న అష్యూరెన్స్ అనేటటువంటిది ఇస్తే బ్యాంకు రుణాలు అనేటటువంటి అందుతాయి. రెయిన్ కోట్లు 2000 రెయిన్ కోట్లు, 2000 రెయిన్ కోట్లు కొనుగోలు చేసి 15 రోజుల నుంచి ఆ స్టోర్ లో పెట్టుకుంటున్నారు. ఆ స్టోర్ లో పెట్టున్నారు, కార్పొరేషన్ స్టోర్ లో పెట్టున్నారు. ఏమి దీనివల్ల ఉపయోగం? అది ఎలుకలు కొట్టేసిన తర్వాత ఆ బొక్కలు పడిన రెయిన్ కోట్లు ఇచ్చే ఏం ఉపయోగం? ఆ నాసిరకమైన రెయిన్ కోట్లు ఇచ్చే ఏం ఉపయోగం? కమిషనర్ గారికి చెప్తే ఎస్సీ గారు ప్రోద్బలంతో రెయిన్ కోట్లు తెచ్చారు. వర్షాకాలం అయిన తర్వాత ఎండాకాలంలో రెయిన్ కోట్లు ఇచ్చే ఉపయోగం? ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈరోజు 6 మంది కార్మికులు పని ఒత్తిడి వల్ల తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఆసుపత్రుల్లో ఉన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికుడు పని చేస్తూ 2 ఏళ్లు కట్ అయిపోయి అదే నారాయణ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చేస్తే కార్మికులు వాళ్ళ జేబుల్లో డబ్బుల్లోంచి లక్షల రూపాయలు అనేటటువంటి పెట్టుకుంటా ఉన్నారు. ఈఎస్ఐ ద్వారా చిన్న పారాసెటమాల్ టాబ్లెట్ కూడా అనేటటువంటిది లభించడం లేదు. కోట్ల రూపాయలు వారి జీతాల్లో కట్ అవుతా ఉన్నది, కానీ వైద్య సదుపాయం మాత్రం అందడం లేదు. ప్రావిడెంట్ ఫండ్ సమస్యలు వచ్చి కడపలో కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి అక్కడ పరిష్కారంగా కల్లాడుతా ఉంటే, ఈరోజు అనేక దఫాలు ఇస్తే ఆ కడప రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసుకు పోతే సమాధానం చెప్పుడే నాదుడే లేడు. వీరందరూ నిరక్షరాస్యులు. అక్కడ పోయి ఏం ప్రశ్నిస్తారు? జవాబుదారీగా కార్పొరేషన్ కార్యాలయం నుండి ఒక సూపరింటెండెంట్ ని, ఉద్యోగిని కేటాయించి ఆ ప్రావిడెంట్ ఫండ్ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా కమిషనర్ చేపట్టాల్సిన చర్యలు మేము ఒకటే కోరుతున్నాం. కమిషనర్ గారు, మీ పరిధిలో మీరు అనుకుంటే పరిష్కారం అయ్యేటటువంటి సమస్యలు కూడా పరిష్కారం కాకపోతే దీనికి ఏంటి అని అసలు అర్థం కావడం లేదు. ఈ జిల్లా శాఖ మంత్రి, ఈ జిల్లా మంత్రి నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా గతంలో చేసిన అనుభవం ఉంది. మరలా ఇప్పుడు కొత్తగా మున్సిపల్ శాఖను ఆయన కేటాయించారు. పలు దఫాలు మేము విషయాలు చెప్తా ఉన్నాం. కార్మికులు, ఉద్యోగుల సమస్యల మీద ఎందుకు దృష్టి సారించడం లేదు? దయచేసి మంత్రి గారు కూడా తక్షణమే ఈ విషయాల మీద రివ్యూ చేయాలి. మేము ఇచ్చినటువంటి అర్జీలు అక్కడ కుప్పల కుప్పలుగా ఉన్నాయి, వాటిని పరిశీలించండి. మీకు న్యాయం అనిపిస్తే చేయండి. ఇవి చట్ట ప్రకారం, యాజ్ పర్ జీవో ప్రకారం కార్మికులకి ఇవ్వాల్సినటువంటి, రావాల్సినటువంటి హక్కుల ప్రకారం చేయాల్సినటువంటి కూడా ఈ కార్పొరేషన్ లో చేయడం లేదు. తక్షణమే పరిష్కరించాలా? లేకపోతే మేము దఫల వారి రాష్ట్ర వ్యాప్తంగా దఫాల వారీగా దీనికి సంబంధించినటువంటి ఆందోళన కార్యక్రమాలు మా రాష్ట్ర యూనియన్ పిలిపించింది. నెల్లూరులో మరింత ఉధృతంగా ఈ ఆందోళన కొనసాగిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజుతో సరిగ్గా సంవత్సరం రోజులైంది మున్సిపల్ కార్మికులు చారిత్రాత్మక పోరాటాన్ని సమ్మె నిర్వహించి, ఆ సమ్మె సందర్భంగా గత ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు జరిగాయి, కొన్ని జీవోలు వచ్చాయి. అయినా కూడా ఇంకా పెండింగ్లో అనేక జీవోలు మున్సిపల్ కార్మికులకు సంబంధించి ఎక్స్గ్రేషియా విషయంలో కానివ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో కానివ్వండి, సంక్షేమ పథకాలు అమలు చేసేటువంటి విషయంలో, ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్ అన్స్కిల్డ్ జీతాలు పెంచేటువంటి విషయంలో కూడా ఇప్పటికీ ఆ జీవోల రూపంలో ఇవ్వకుండా అట్టే నాంచి పెడతా ఉన్నారు. మేము ఆ రోజు పార్టీలతో మేము ఒప్పందం చేసుకోవాలా, ఆ గత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం. ఆ ఒప్పందాల్ని కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఏదైతే ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారో మున్సిపల్ కార్మికులకు సంబంధించిన ఆ జీవోలన్నింటినీ, ఆ ఒప్పందాలన్నింటినీ కూడా జీవోల రూపంలో వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జీవోలు కానీ ఇవ్వకపోతే మళ్ళీ కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళనకు పోయేదానికి కూడా సిద్ధపడతామని చెప్పేసి.